ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బేడ బుడగ జంగాల అనేక సమస్యలపై తెలంగాణ రాష్ట్ర అనేకమంది మంత్రులను కలిసి తెలియచేయడం జరిగిందని, అలాగే మాల మాదిగలతో బేడ బుడగ జంగాలను ఎస్సీ ఉప కులాలలో కలపకుండా ప్రత్యేక వర్గంగా చేర్చి అన్ని రంగాలలో నష్టపోన మా వర్గ ప్రజలను చట్టపరంగా గుర్తించి 5% రిజర్వేషన్ కేటాయించాలని వివిధ మంత్రులకు బేడ బుడగ జంగం జనసంఘం తరపున అనేక వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు అంబేద్కర్ అభయాస్తం ద్వారా మేనిఫెస్టోలో ఎస్సీ ఉప కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, దానికి అనుగుణంగా వెంటనే ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఉపకులాల్లో అత్యధికంగా ఉన్న కులమైన బేడ బుడగ జంగాల జాతి బిడ్డకు చైర్మన్ పదవి ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి కులానికి తెలంగాణ రాష్ట్ర రాజధానిలో కమిటీ భవనాలను నిర్మించి ఉన్నాయని, కానీ బేడ బుడగ జంగాల వివిధ సమస్యలపై రాజధాని చేరుకున్నప్పుడు అనేక అవస్థలకు గురవుతున్నామని, కాబట్టి వెంటనే రాజధానిలో స్థలం కేటాయించి భవనం నిర్మించాల్సిందిగా వివిధ శాఖ మంత్రులతో పాటుగా తెలంగాణ రాష్ట్ర సెక్రటేరియట్ SCఏకసభ్య కమిషన్ షరీఫ్ అత్తర్కి వినతి పత్రంతో పాటుగా వారి కుల ఆచారం ద్వారా కథ రూపంలో సమస్యను వివరించి విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే జాతి ప్రజలు ఐక్యమత్యంతో ఉండి అణచివేతకు గురైన మన జాతి హక్కుల సాధన కొరకు భవిష్యత్తులో బలమైన ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉందని బుడగ బేడ జంగాల జన సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు సిరిపాటి వేణుతో పాటుగా తదితరులు పాల్గొనడం జరిగింది.
ముగ్గురన్నదమ్ములే ముచ్చమంటి దొరలున్నారు. వాళ్ళు తల్లి చచ్చిన పిల్లలు, తండ్రి తీరిన పాలు. ముగ్గురన్నదమ్ములే కంచు కోట లోపల. ఉప్పు పోసి ఊరు కట్టిరి, పాలు పోసి పడగట్టిరి, చుట్టడు కోటలు కట్టిరి, సూర్యమాణిక్యాలు పోసి కంచ గచ్చలు కట్టిరి, దారి నిమ్మ ఎక్కిరి. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఎడమ సంకడక తమ్ముడు, కుడి సంకడక తమ్ముడు.